టైలరింగ్ మీద విరక్తి ఎప్పుడు వస్తుందో తెలుసా? మనం కుట్టిన బట్టల్ని తీసుకుపోకుండా నెలల కొద్దిగా ఇక్కడే పడేసి వెళ్తూ ఉంటారు. అలాంటి కస్టమర్స్ వచ్చినప్పుడు నిజంగా విరక్తి వచ్చేస్తుందండి. ఎందుకంటే మనం కుట్టేదే 100, 200 కోసం. అలాంటిది ఆ బ్లౌజులు అంత కష్టపడి కుడితే ఇంకా తీసుకెళ్లకుండా ఇక్కడే ఉంచితే మనకెంత చిరాగ్గా ఉంటుంది చెప్పండి. వచ్చే గిరాకీవి తీసుకువెళ్ళకుండా కవర్స్ అన్నీ ఇక్కడే ఇంటి చుట్టూ ఇంటిలోనే మొత్తం ఉంటే ఇంట్లో మొత్తం గజిబిజిగా కనపడుతుంది. ఇంకా చూస్తుంటే గందరగోళంగా అనిపిస్తుంది. చూస్తే డబ్బులు ఉండవు, కానీ గిరాకీ బట్టలు మాత్రం చాలా అవపడతాయి. దానివల్ల పిచ్చి చిరాకు అనమాట. కాబట్టి ఎప్పుడైనా కానీ ఎక్కువగా వెంటనే ఇచ్చి తీసుకెళ్లే వాళ్ళని ప్రిఫరెన్స్ ఎక్కువగా ఇస్తూ ఉంటారు టైలరింగ్ చేసేవాళ్ళు. మీరు కూడా నాలాగేనా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. తొందరగా తీసుకువెళ్ళే వాళ్ళై తొందరగా కుట్టి ఇవ్వడం వల్ల మనకు గిరాకీ అనేది పెరగడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. లేటుగా తీసుకునే వాళ్ళ విషయం అయితే వదిలేసేయండి ఇంకా.